ఏమే, అన్నము కూర వండినవాయే? ఆకలి అవుతుంది.
ఆ అన్నము కూర వండినయ్యా, తిందాందా.
సరే తీయే, వేసుకరా పో.
ఇదిగోనండి అన్నము వేసుకొచ్చిన.
అగో, ఇది అన్నం వేసుకరమంటే ఒకటే గిన్నెలో వేసుకొచ్చింది. ఇది తర్వాత ఇట్లా తింటదేమో తీ, నాకు ఆకలి అవుతుంది, నేనైతే తింటా. ఏమైందే, ఏమో నోరంతా తెరిచి గట్ల కూడా పడుతుంది.
అగో ఏందయ్యా ఏమో నన్ను ఇష్టపెట్టే తినబడితివి. నేను అన్నము ఇద్దరం తింటాం కదా ఒకటే గిన్నెలా అని వేసుకొచ్చిన.
ఎందుకే ఒకటే గిన్నెలా ఇద్దరు తిన్నుడు? ఇంట్లో గిన్నెలు తోమినే లేవా ఏంది?
ఇంట్లో గిన్నెలు తోమనే లేక కాదయ్యా, మనము పెళ్లి కాక ముందుకు ఎటన్నా హోటల్ కన్నా రెస్టారెంట్ కన్నా పోతే ఒకటే గిన్నెలో తిందాం కదా. ఇప్పుడు కూడా అట్లనే తినిపిస్తావేమో అని ఆశపడి ఒకటే గిన్నెలు వేసుకొచ్చినయ్యా.
అబ్బా ఏందే, పెళ్లి కాక ముందు కంటే ఏదో తినిపిస్తాము, ఆ రోజు తినిపించాలంటే ఏందనుకుంటున్నావే? వేరే గిన్నె తోముకొని వేసుకొని తినిపో.
చూసినవా చూసినవా, పెళ్లి కాక ముందుకైతే నువ్వు తింటనే తింటనే నీకోసము నెల రోజులైనా ఉపాసం ఉంటా అన్నావు. ఇప్పుడు ఏమంటున్నావు? ఆ వేసుకొని తినిపో అంటున్నావు. నువ్వు మారిపోయినావు, ప్రేమ తగ్గిపోయింది. పెళ్లి కాక ముందున్న ప్రేమ ఇప్పుడు లేనే లేదు. ఛీ, పెళ్లి కాక ముందుకు ఉన్న ఇంట్రెస్ట్ నీకు ఇప్పుడు లేనే లేదు, తగ్గిపోయింది. తిను, కడుపు నిండా ఒక్కనే తిను, నేనే పోతుంది. ఛీ.
చి, ఇదేంద్రా నాయన, పెళ్లి కాక ముందుకు ఏదో పెళ్ళాన్ని గౌరవం చేసి నెత్తికి ఎక్కించుకుంటాము, ఆ అది పెళ్ళైనాక దయ్యమై నెత్తింటికలన్నీ వీకేస్తుంది.